విహారీ లక్ష్మితో, తిను లక్ష్మి, ఎందుకు అలా చేస్తున్నావు, ఎందుకు అలా ఏడుస్తున్నావు చెప్పు లక్ష్మి, ఏదైనా బాధగా ఉందా, నాతో చెప్పవా అని ఏంటో విహారీ అంటే లక్ష్మి ఇలా అంటుంది, లేదు విహారీ గారు, ఏదో కళ్ళల్లో నలతపడి అలా వస్తుంది అని అంటూ చెప్పటంతో విహారీ, నీ కళ్ళల్లో నలత పడితే నీళ్ళు వస్తున్నాయా, ఏడుస్తున్నావా, నాకు తెలియట్లేదు అనుకుంటున్నావా, చెప్పు లక్ష్మి, ఎందుకు ఏడుస్తున్నావు అంటే లక్ష్మి అంటుంది, ఏం లేదు విహారీ గారు అని అంటే, సరే ఈ భోజనం తిను, నేను తినిపిస్తాను అంటే అప్పుడే యమున పైకి వస్తూ లక్ష్మి అని అంటూ గుమ్మం దగ్గరికి వచ్చి పిలుస్తూ ఉంటుంది. అప్పుడే విహారీ గారు, యమునమ్మ గారు వచ్చారు, లోపలికి వెళ్ళండి అంటే విహారీ లోపలికి వెళ్ళిపోతాడు. ఇక అప్పుడే ఇలా గుమ్మం దగ్గరికి వచ్చి లక్ష్మిని ఇలా అంటుంది యమున, లోపలికి రాకుండా బయట నిలబడి లక్ష్మి ఒకసారి నా గది దిగిరా అని చెప్తుంది. అలా అనేసరికి సరే అమ్మా వస్తున్నాను అని చెప్పి లక్ష్మి అలాగే వెళ్ళిపోతుంది. విహారీ బయటికి వచ్చి అమ్మ ఇప్పుడు లక్ష్మిని ఎందుకు పిలిచింది అని విహారీ ఆలోచిస్తూ ఉంటాడు. అంతలో ఇక యమున వెళ్ళి సీరియస్గా కూర్చుంటుంది. లక్ష్మి ఏంటమ్మా పిలిచారా అని అంటూ, చెప్పండమ్మా ఏం చేయాలి అంటే, నీతో నాకు పనేం లేదు, నేను ఊరికే పిలిచి ఏదో నా పని మీద పిలవలేదు అని అంటే, మరి దేనికి పిలిచారమ్మా అంటే ఇక అప్పుడే డైవర్స్ పేపర్స్ చూపిస్తూ, ఇదిగో డైవర్స్ పేపర్స్, నువ్వు విహారీ ఇద్దరు డైవర్స్ తీసుకోవాలి అని చెప్పడంతో ఒక్కసారిగా లక్ష్మి షాక్ అయిపోయి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ వద్దమ్మా, అలా అనొద్దమ్మా, ప్లీజ్ అమ్మా అని అంటే, ఏంటి అనొద్దు, అసలు ఏం చేస్తున్నావో తెలుస్తుందా నీకు, ఏం మాట్లాడకుండా మౌనంగా వెళ్ళి విహారీ చేత ఎలా సంతకాలు పెట్టిస్తావో నాకు తెలీదు, ఒక వారం రోజుల్లో విహారీ నువ్వు ఇద్దరు సంతకాలు పెట్టి ఈ డైవర్స్ పేపర్స్ నాకు ఇవ్వాలి అని యమున చెప్పటంతో అప్పుడే లక్ష్మి అమ్మ అది కాదమ్మా అని ఏడుస్తూ ఇలా కూర్చోపోతే యమున సీరియస్గా, చూడు నువ్వు నాకు ఇంకేమీ చెప్పొద్దు అని చెప్పానా, ఇంకేం చెప్పొద్దు, నా దగ్గర ఏమీ మాట్లాడొద్దు, వెళ్ళు అని కోపంగా అరుస్తుంది. ఇక అప్పుడే లక్ష్మి కాళ్ళు పట్టుకోబోతుంది. లక్ష్మి కాళ్ళు పట్టుకోవడానికి వెళ్తే వద్దు వెళ్ళిపో అని చెప్పానా, మళ్ళీ ఎందుకు వస్తున్నావు అని కోపంగా అరుస్తుంది. నువ్వు కాళ్ళు పట్టుకున్నా ఏం చేసినా నేను వదలను, ఈ విషయం మాత్రం విడిచిపెట్టను, వెళ్ళు, వెళ్ళి సంతకాలు చేసి తీసుకురా అని కోపంగా అరిచేసి చేతిలో పేపర్స్ పెట్టేస్తుంది. ఇక అప్పుడే లక్ష్మి వాటిని పట్టుకొని చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అలా వెళ్ళిపోతుంది లక్ష్మి. లక్ష్మి అలా ఏడుస్తూ వెనక్కి వెనక్కి చూస్తూ వెళ్ళిపోతుంది. విహారీ లక్ష్మి కోసం ఎదురు చూస్తూ ఉంటాడు కదా. ఇక అప్పుడే లక్ష్మి అప్పుడే తన దగ్గర ఉన్న పేపర్స్ చూస్తాడని చెప్పి చీర కొంగులో చుట్టేసుకొని చున్నీలో చుట్టుకొని వెళ్ళిపోతుంది. ఇక విహారీ, ఏంటి లక్ష్మి అమ్మ ఎందుకు పిలిచింది అంటే వేరే పని మీద పిలిచిందని చెప్తుంది. ఇక అప్పుడే ఓ విహారీ అలాగా ఇంకెందుకు పిలిచిందో అని భయం వేసింది అని అంటాడు. ఇక లక్ష్మి ఏమీ మాట్లాడకుండా బాధపడుతూ కన్నీళ్ళు పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ ఇదిగో లక్ష్మి నేను తినిపిస్తాను నీకు అంటే, వద్దు విహారి గారు నేను తింటానులే మీరు వెళ్ళండి అంటే, లేదు నేను తినిపించే వెళ్తాను, ఈరోజు భర్త భార్యకి తినిపించాలంట అని విహారి అంటాడు. సరే అని చెప్పి లక్ష్మి అలా చూస్తూ ఉంటే విహారీ ముద్దలు కలిపి తినిపిస్తాడు. 2-3 ముద్దలు తిన్న తర్వాత లక్ష్మి ఇలా ఇచ్చేసేయండి విహారీ గారు, ఎవరైనా వస్తే బాగోదు, గొడవ చేస్తారు, మీరు వెళ్ళండి నేను తింటాను అని లక్ష్మి చెప్తే సరే అని విహారీ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. లక్ష్మి ప్లేట్ తీసుకొని బెడ్ మీద పెట్టి ఇక డైవర్స్ పేపర్స్ని తీసుకొని చూస్తూ ఏడుస్తూ ఇక కింద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. విహారీ గారు మిమ్మల్ని నన్ను విడిపోమని చెప్తున్నారు, ఏదో ఇలాగే నా భర్త నా కళ్ళ ముందు ఉన్నాడన్న సంతోషంతో బ్రతికేద్దాము అనుకున్నాను, కానీ ఇలా జరుగుతుందని అనుకోలేదు విహారీ గారు అని ఏడుస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక ఈ విహారీ చేత నేను ఈ సంతకాలు ఎలా పెట్టించాలో ఏంటో అని ఆలోచిస్తూ ఉండి ఏడుస్తూ ఉంటుంది.
గారి
ఇక ఆ తర్వాత విహారీ వెళ్ళిపోయి సీరియస్గా ఆలోచిస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటాడు కదా. ఇక యమున ఏమో చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. మరుసటి రోజు ఉదయాన్నే యమున వచ్చి పాలు వేడి చేస్తూ ఉంటుంది. ఇక అలా పాలు పొంగిపోతూ ఉంటాయి, కానీ చూడకుండా అలాగే సైడ్కు తిరిగి నిలబడుతుంది యమున. అంతలో వసుధ వచ్చి స్టవ్ ఆఫ్ చేసి, వదిన ఏం చేస్తున్నావు నువ్వు అని అనేసరికి అటువైపు తిరిగి చూస్తే పాలన్నీ ఒలిగిపోతాయి. పాలన్నీ కింద పోవటంతో అయ్యో పాలు పొంగిపోయాయా నేను చూసుకోలేదు అంటే, ఏంటి వదిన ఈ మధ్య నువ్వు కొద్ది రోజుల నుంచి చూస్తున్నాను చాలా పరధ్యానంగా ఉంటున్నావు, ఎందుకు అలా ఉంటున్నావు వదిన అని అంటూ అడగటంతో అప్పుడే యమున అలాగే చూస్తూ, ఏం లేదు నేనెందుకు అలా ఉంటాను అంటే, నాకు తెలుసు వదిన, ఏదైనా ఉంటే చెప్పు, నువ్వు ఎందుకు అలా ఉంటున్నావో నాకు చెప్పు వదిన అని చెప్పటంతో ఇక అప్పుడే యమున ఆలోచిస్తూ ఏమీ లేదులే అని అంటుంది. ఆ తర్వాత ఇంకా యమున అలా ఉండటం గురించి వసుధ ఆలోచిస్తూ ఉంటుంది, వదిన ఎందుకు అలా ఉంటుందా అనేసి. ఆ తర్వాత ఇక విహారీ అందరూ కూడా రెడీ అయిపోతారు.
ఆఫీస్కి.
సంబంధించి టెండర్ పని మీద బయలుదేరుతాడు విహారీ, లక్ష్మి, చారుకేశవ, అంబిక అందరూ కూడా. ఇక అప్పుడే సహస్ర, పద్మాక్షి, యమున వస్తారు. వచ్చి ఏంటి ఎక్కడికి వెళ్తున్నారని అడగటంతో ఈరోజు టెండర్ పని ఉంది ఆఫీస్కి సంబంధించింది, దాని పని మీద వెళ్తున్నామంటే వెళ్తూ వెళ్తూ చంకన పిల్లిని వేసుకెళ్ళినట్టు ఈ లక్ష్మిని ఎందుకు వేసుకెళ్తున్నావు నువ్వు అని పద్మాక్షి అంటుంది. అలా అంటే తను ఈ వర్క్లో చాలా ఇంపార్టెంట్ కదా అత్తయ్య, అందుకనే తనని తీసుకెళ్తున్నాను అని విహారీ అంటాడు. ఇక సహస్ర సీరియస్గా చూస్తూ ఉంటుంది. తనని లేకుండా వెళ్ళవా బావా నువ్వు, తను లేకుండా తనని తీసుకెళ్లకు అని అంటూ సహస్ర అంటుంది. లేదు లక్ష్మి కంపల్సరీగా అవసరం, లక్ష్మి అత్తయ్య మావయ్య మేము నలుగురం వెళ్తున్నాం అని విహారీ చెప్తాడు. చెప్పేసి ఇంకా సరే బయలుదేరదామా అని అంటే ఇంకా వాళ్ళు ఇలా వెళ్ళబోతే అంబికకి ఫోన్ వస్తుంది. ఫోన్ రావటంతో ఇక అప్పుడే ఒక్క నిమిషం విహారీ మీరు వెళ్తూ ఉండండి నేను వస్తాను ఫోన్ మాట్లాడేసి అని బయట లోపలికి వచ్చేస్తుంది. బయట సైడ్ వచ్చేసి ఫోన్ మాట్లాడుతుంది. హలో సుభాష్ చెప్పు అంటే అంబిక ఏం చేస్తున్నావు అంటే ఇప్పుడే ఆఫీస్కి బయలుదేరుతున్నాను, అంతలో నువ్వు ఫోన్ చేసావు చెప్పు అని అంటూ అంబిక అంటుంది. సుభాష్ ఇలా అంటాడు, అయితే మనం ఆ సిద్ధార్థని కొట్టి కాలువలో పాడేసాం కదా చావటానికి అంటే అవును అని అంటే వాడి డెడ్ బాడీ దొరకలేదంట అని అంటే దొరకకపోతే ఇంకా 2-3 రోజుల్లో దొరుకుతుందిలే, కొంతమంది లేట్గా దొరుకుతాయి అని అంబిక అంటుంది. లేదు వెతికినా దొరకట్లేదంట అని చెప్తే అసలు నీ డౌట్ ఏంటి అంటే ఇంకా నేను తెలుసుకున్నాను, వాడి డెడ్ బాడీయే లేదంట, వాడిని ఎవరో కాపాడి తీసుకెళ్లారంట అని చెప్పటంతో ఒక్కసారిగా అంబిక షాక్ అవుతుంది. ఏం చెప్తున్నావు సుభాష్, ఎవరో కాపాడి ఎలా తీసుకెళ్తారు అంటే అవునంబిక నేను తెలుసుకున్నాను, ఎవరో కాపాడి తీసుకెళ్లిన విషయం నాకు తెలిసింది, అందుకే నేను వెతికించాను, అయినా దొరకట్లేదని తెలుసుకున్నాను, అయితే కన్ఫర్మ్గా తీసుకుపోయి ఉంటారు అని అనిపిస్తుంది, ఎక్కడున్నాడో తెలుసుకోవాలి అంటే ఎక్కడున్నాడో కనిపెట్టు, వాడు కానీ బయటికి వచ్చి ఇప్పుడు మనం కొట్టి ఇలా చంపబోయామని తెలిస్తే మాత్రం అస్సలు మొత్తానికే మోసం వచ్చేస్తుంది, అంటే నేను చూసుకుంటానులే అనేసి సుభాష్ అంటాడు. అంబిక టెన్షన్ పడుతూ రే సిద్ధార్థ్ ఎక్కడున్నారా అని గట్టిగా అరుస్తుంది. అందరూ కూడా ఇంట్లో వెయిట్ చేస్తూ ఉంటారు, ఈ అంబిక ఏంటి ఇంకా రాదు అనేసి. అప్పుడే అంబిక అలా అక్కడి నుంచి వచ్చేసరికి ఇంకా వెళ్దామా అత్తయ్య అంటే వెళ్దాం పద అని అంటుంది. అలా విహారీ వాళ్ళు వెళ్తూ ఉంటే ఇంకా చారుకేశవ ఇలా అంటాడు, ఏంటి మరదలా ఎవరు ఫోన్ చేశారు, బాయ్ ఫ్రెండా అంటే బాయ్ ఫ్రెండో కీ ఫ్రెండో నీకెందుకు అని అంటూ సీరియస్గా అంటుంది అంబిక. అలా వెళ్ళిపోతారు. చారుకేశవ నువ్వెవరితో మాట్లాడుతున్నావో ఏంటో కనిపెట్టాలి నేను అని అనుకుంటాడు. ఆ తర్వాత అక్కడ నుంచి వెళ్ళాక టెండర్ గురించి అక్కడ ఓటింగ్ చేస్తూ ఉంటారు. అక్కడ పక్క అతను ఇంకా ఆపోజిట్ అతను రెచ్చగొడుతూ ఉంటాడు. అప్పుడే విహారీ లక్ష్మి సీరియస్గా చూస్తూ ఉంటారు. ఇక వాడు ఎంత రెచ్చగొట్టినా మనం అలా పోకూడదు, లేదంటే మొదటికే మోసం వస్తుంది అని మాట్లాడుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇంకా విహారీ ఇలా చాలా సీరియస్ అవుతూ ఉంటాడు. ఆ తర్వాత టెండర్ కోర్టు అక్కడ అనౌన్స్ చేసినప్పుడు విహారీ వాళ్ళ పేరు రాకుండా ఆపోజిట్ అతనిది వస్తుంది. అలా రావడంతో ఒక్కసారిగా వీళ్ళు షాక్ అవుతారు. ఇక పక్కకి వచ్చిన తర్వాత వేరే అతను వచ్చి ఆఫీసర్ వచ్చాక లక్ష్మి విహారీ ఇలా అడుగుతూ ఉంటారు, మేము చాలా తక్కువ కాస్ట్కి పెట్టాము, అసలు ఈ టెండర్ కోర్టు ఇలా రావటం ఏంటి, మాకేమీ అర్థం కావట్లేదు, ఇలా రావటం మాత్రం కరెక్ట్ కాదు కదా అని అంటంతో ఇక అప్పుడే అతను అంటాడు, అయితే ఇది ఏం జరిగిందో తెలియదు కానీ మీకంటే తక్కువైతే అతను వేయలేదు, మీరే చాలా లీస్ట్లో ఉన్నారు, మీదే రావాలి, కానీ అతను ఎందుకు వచ్చిందో తెలియట్లేదు అంటే అలా ఇలా వస్తుంది, మేం కదా చేసిందంతా ఇక్కడ, మరి అలాంటప్పుడు మా కాకుండా అతనికి వచ్చిందంటే నేను ఊరికే వదిలిపెట్టను, కోర్టుకు వెళ్తాను, అసలు వదలను అని చెప్తే అప్పుడు విహారీ కూడా అవును లక్ష్మి చెయ్యు, నీకు తోడుగా నేను ఉంటాను, ఏం ప్రాబ్లం ఉన్నా నేను వెంటే వస్తాను అని అంటూ విహారీ అంటాడు. అవును అతన్ని అసలు వదిలిపెట్టమని లక్ష్మి చెప్తుంది. ఆ తర్వాత ఇంకా అక్కడ గొడవ అయిపోయాక ఇంటికి వచ్చేస్తారు. లక్ష్మి అటు ఇటు తిరుగుతూ ఆలోచిస్తూ ఉంటుంది, ఏం చేయాలి అసలు ఈ టెండర్ కోడ్ గురించి ఎలా సాల్వ్ చేయాలి ప్రాబ్లం అని చెప్పేసి లక్ష్మి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడేమో విహారీ, ఆ తర్వాత సహస్ర వాళ్ళంతా సీరియస్గా ఉంటారు. యముననేమో విడాకుల మీద పేపర్స్ మీద సంతకం చేయమని చెప్తుంది కదా, దాని గురించే టెన్షన్గా ఉంటుంది యమున.